Hi guys, good morning, welcome to our channel. So ఇవాళ నేను వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అయితే తీసుకొని వచ్చేసానండి. మీరు వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, ఇందులో మీకు యూజ్ అయ్యే రెమెడీస్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది, ఒక మంచి శారీ కలెక్షన్ ఉంది, అండ్ that మంచి టూ హెల్తీ రెసిపీస్ అయితే ఉన్నాయి. సో అవి మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంక ఇది ఎర్లీ మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ టీ పడంది అయితే డే స్టార్ట్ అవ్వదు కదా. సో ఇక్కడ అదే ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. సో నేను మొన్న ఒక చిన్న షార్ట్ పెట్టానండి. సో అందులో రెసిపీ క్లియర్గా తర్వాత చూపిస్తాను అని. చిన్నగా పెడితే షార్ట్ అనేది ఎవరికి అర్థం అవ్వట్లేదండి, అర్థమయ్యి అర్థం కానట్టు ఉంటుందంట. సో అందుకే దీన్ని నేను మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపించాలనుకుంటున్నాను. ఇది చాలా హెల్దీ, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా ఇలాంటి రెసిపీస్ మనము వీక్లీ ఒక ట్వైస్ అయినా ట్రై చేస్తే చాలా హెల్దీగా ఉంటుందండి. రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, అలాగే మన వడ, పూరి ఇలాంటివి కాకుండా ఇలాంటి రెసిపీస్ కూడా ట్రై చేయండి. సో ఇది వచ్చేసి నాటు రవ్వతో చేస్తారు, అంటే గోధుమ రవ్వ అంటారు కదా. దాన్ని మంచిగా వేయించేసుకొని సిమ్లో పెట్టి మంచిగా వేయించేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక గ్లాస్ రవ్వకి నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తాను, మంచిగా కుక్ అవుతుందన్నమాట. సో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని వాటర్ అనేది బాగా మరిగించేసేయాలి. మరిగిన తర్వాత ఈ రవ్వ అనేది వేసేసేయాలండి. వేసేసి ఒకసారి మంచిగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి వదిలేయాలి. ఇంకా దాన్ని కదపొద్దు. మధ్యలో ఒక్కసారి ఉడికిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. మంచిగా అంటే బాగుంటుంది ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, లంచ్లో తినొచ్చు, that diet చేసేవాళ్ళు నైట్ డిన్నర్లో కూడా ఇది తీసుకోవచ్చండి. దీన్ని మనం కర్రీస్తో తినొచ్చు, మజ్జిగతో తినొచ్చు. సో మా ఇంట్లోనైతే ఎక్కువగా సాంబారు, పులుసు కూరలు ఏమైనా ఉన్నప్పుడు, అదేం లేదనుకోండి మజ్జిగతోనైనా, మజ్జిగ కూడా పల్చగా చేసుకొని తింటే చాలా మంచిదండి. సో ఇందులో మజ్జిగ వేసుకొని తింటే వేడి అనేది చెయ్యదు, కడుపులో చలవగా ఉంటుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువసేపటి వరకు ఆకలి అవుతుందన్న ఫీలింగ్ ఉండదు. కానీ ఇది చాలా చాలా మంచిదండి. జొన్న గట్క, మక్క గట్క నేను ఇంట్లో బ్రేక్ఫాస్ట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ప్లాన్ చేస్తాను. సో ఇది ఒక వీక్ అనమాట. సో ఇంకా అలాగా అది అయిపోయిన తర్వాత నేను ఇది ఇది కూడా షార్ట్ పెట్టాను, కానీ చాలా వరకు ఇది యూజ్ అవుతుందని అడుగుతున్నారు. చాలా యూజ్ అవుతుందండి. ఇది ఒకటే కాదు, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. కాకపోతే నేనైతే ఇది గ్రీన్ టీ తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం బెటర్ అనిపించింది. ఇది వీక్లీ ట్వైస్ అయితే ట్రై చేయాలి. ఇవి వచ్చేసి గుడ్ వైబ్స్ వాళ్ళవి అండర్ ఐ ప్యాచెస్ అనమాట. సో ఇవి వచ్చేసి నాకు ఒక ఫైవ్ ప్యాచెస్ అయితే వచ్చాయండి. ఇది ఫస్ట్ మనము స్టార్ట్ చేసిన కొత్తలో వీక్లీ టూ టైమ్స్ వేసుకోవాలి. తర్వాత రాను రాను ఏంటి అంటే మంత్లీ అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా వేసుకోవచ్చు. కానీ స్టార్టింగ్ మాత్రం ఒక్క వీక్కి టూ టైమ్స్ అయితే వేసుకోవాలండి. సో మనకి ఒక ప్యాక్ తీసుకున్నామంటే మనకు ఒక వన్ మంత్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. సో ఒకసారి ట్రై చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. ఇది ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది మనకి వెనకాల క్లియర్గా చెప్పేస్తారు. సో దానికోసం మనకి టెన్షన్ ఏం లేదు. సో ఇవి ఇట్లా ప్యాకెట్స్ అయితే వస్తాయండి. ప్యాకెట్స్ ఓపెన్ చేయగానే మనం అండర్ ఐస్ కింద స్టిక్ చేసుకోవడానికి రెండు ప్యాచెస్ అయితే వచ్చేస్తాయి. వాటి స్మెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళం సిస్టమ్ ముందు, ఫోన్ల ముందు ఎక్కువగా టైం స్పెండ్ చేస్తున్నాం. అండ్ that మన వర్క్ కూడా అదే అయిపోయింది కదా, అందులోనే ఎక్కువ వర్క్ అయిపోతుంది. సో చాలామందికి డార్క్ సర్కిల్స్ వచ్చేస్తున్నాయి, కళ్ళ కింద ప్లఫీనెస్ వచ్చేస్తుంది. సో దానికోసం మనం ఏవేవో ట్రై చేసే బదులు ఇలాంటివి జస్ట్ రిలాక్టింగ్ కోసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మంచి రిలాక్సేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఇలాగ ప్యాచెస్ని స్టిక్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొని తీసి నీట్గా మసాజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో కొంచెం సీరం ఉంటుంది. దాన్ని మసాజ్ చేసుకున్న తర్వాత మనం ఫేస్ అనేది ఒకసారి వాష్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉండింది. ఇదివరకు నా కళ్ళను చూసిన వాళ్ళు ఇప్పుడు చూస్తున్న వాళ్ళకైతే ఆ డిఫరెన్స్ తెలుస్తుందండి. సో ఇది ఇంక ఇది ఇలా ఉండగా మొన్నటిదాకా వినాయకుడు. సో ఇంక ఇంట్లో నాన్ వెజ్ లేదు, వినాయకుడు నిమజ్జనం అయిపోయిందా, ఇంకా మా ఇంట్లో నాన్ వెజ్ కోసం గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా మామూలుగా పిల్లలకి చికెన్ అంటేనే ఇష్టం, మటన్ ఫిష్ లాంటివి అయితే అస్సలు తినరు. సో మా పిల్లలు కొంచెం కొంచెంగా తింటారు, కానీ చికెన్ అంటే మాత్రం పిచ్చి అని చెప్పేసేయాలి. సో ఇక్కడ ఏంటంటే చికెన్ అయితే తెప్పించేసానండి. కొంచెం కర్రీ చేసేసాను, కొంచెం ఏమో స్నాక్ లాగా చేద్దాము అనేసి పక్కన పెట్టేశాను. సో మా పిల్లలు ఏం చేశారంటే మాకు పకోడీ కావాలి అనేసి అంటే సరేలే చికెన్ పకోడీ చేద్దాం అనేసి ఫస్ట్ నేను ఇక్కడ పెరుగు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు, కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలానైతే వేసేసానండి. వేసేసి దీంట్లో ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి పౌడర్. ఇది వచ్చేసి నేను ఇదివరకు ఒకసారి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేశాను. సో దానికి వెజ్ పౌడర్ సపరేట్గా దొరుకుతుంది. అండ్ ఈ పౌడర్ వచ్చేసి మనకి చికెన్ ఫిష్కి సపరేట్గా దొరుకుతుంది. సో ఇవన్నీ వేసేసి కలిపేస్తే వేరే మనము ఇందులో ఫుడ్ కార్న్ఫ్లోర్ వేయాలి, బియ్యం పిండి వేయాలి, ఎగ్ వేయాలని ఏం లేకుండా జస్ట్ ఇదొక్క పిండే వేసేసుకొని మంచిగా కలిపేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టాలి. ఇందులో కొంచెం నిమ్మరసం కూడా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో అది పౌడర్ క్వాంటిటీ అనేది మీరు చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలి అనేది. లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలాగ కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టాలి, ఎందుకంటే మనకు మసాలాలన్నీ బాగా పడతాయి కాబట్టి. సో ఇలా పెట్టిన తర్వాత కొంచెమే ఆయిల్ వేసుకుంటానండి, ఎందుకంటే మనము డీప్ ఫ్రైకి యూస్ చేసిన ఆయిల్ మళ్ళీ యూస్ చేయలేము కదా, రీయూజబుల్ కాదు కదా అనేసి కొంచెం ఆయిల్ వేసేసి ఈ చికెన్ అయితే ఇందులో వేసేసాను. మీరు నమ్మరు ఎంత టేస్టీగా వచ్చింది, ఎంత టేస్టీగా వచ్చిందంటే చాలా చాలా టేస్టీగా వచ్చింది. అసలు ఒక్క పీస్ కూడా మిగలకుండా మా వాళ్ళు ఇలా చేస్తుంటే అలా తినేసారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. కుక్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టలేదండి, జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. ఇక్కడ కలర్ కూడా చూసారంటే నేను ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వేయలేదు, ఓన్లీ మసాలాలోను అలాగే మన స్పైసెస్ అంతే. సో ఇలాంటి కలర్ వచ్చేసింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకు బయట దొరికే పకోడీస్ ఉంటాయి కదా, అందులో కార్న్ఫ్లోర్, మైదా ఇలాంటివి మిక్స్ చేస్తూ ఉంటారు. అలాంటిది ఏం లేకుండా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చేసింది అనమాట. మీకు పీస్ విరిచి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో లోపల. జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మంచి స్నాక్ కావాలి, అది కూడా నాన్ వెజ్ స్నాక్ కావాలి అంటే ఇదైతే the best అని చెప్తాను. అండ్ ఇంకా దీంట్లో మనము ఆనియన్స్, లెమన్ వేసుకొని, మా పిల్లలు పక్కన కెచప్ కూడా వేసుకొని తింటారు. కెచప్ లేకుంటే బ్రతకడం కష్టం కదా ఈ జనరేషన్ పిల్లలు. సో ఇంకా ఇలాగ తినేసి హ్యాపీగా వాళ్ళకి చికెన్ మీద ఉన్న కోరిక మొత్తం తీర్చేసుకున్నారనమాట. పిల్లలు ఏంటండి, మనం కూడా ఇంకా ten days fifteen days non veg తినకుండా ఉండలేము. That chicken అంటే ఇంకెవ్వరము ఉండలేము. ఇంక ఇక్కడ మా పాపనైతే కూర్చొని మంచి తన ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేసేసింది. సో ఇంకా ఇది ఇలా ఉండగా ఇంక ఇక్కడ నేను మీకు ఒక మంచి శారీ కలెక్షన్ అయితే చూపించేస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్కి మంచి శారీ కలెక్షన్ అయితే వస్తుంది. దానికన్నా ముందు మీకు నోస్ పెయిన్ నోస్ పోర్ స్ట్రిప్స్ అయితే చెప్పేస్తానండి. సో ఇది వచ్చేసి నేను ఒకటి తీసుకొచ్చాను. ఇది ఎలా యూజ్ అవుతుందా అని తెచ్చుకున్నాను. చాలామంది ప్యాచెస్ వేస్తారు కదా, సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దాము అని బయటికి వెళ్ళినప్పుడు కనిపించింది. సరే ఇది వర్క్ అవుతుందా లేదా, దట్టు చాలా తక్కువ ప్రైస్లో ఉండింది కదా, వర్క్ అవుతుందా లేదా అనేసి అయితే తెప్పించేశాను. సో ఇది వచ్చేసి మనకి ఇందులో ఫైవ్ స్ట్రిప్స్ అయితే ఉంటాయండి. అంటే మనకు ఫైవ్ టైమ్స్కి యూజ్ అవుతుంది. అండ్ that వీటితో పాటు మనకి ఫైవ్ వైప్స్ అయితే వస్తాయి. ఇది డైరెక్షన్స్ అనేవి మనకు దేనికైనా వాటి సైడ్స్కి ఇచ్చేస్తారు, లేదా బ్యాక్ సైడ్ అయితే ఇచ్చేస్తారు. అండ్ నేను తీసుకుంది అలోవెరా అనమాట. సో అలోవెరా అయితే ఏదైనా కూడా స్కిన్కి బెటర్ కదా అన్నట్టయితే తీసుకున్నాను. ఇంక ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి అండి, ఈ బ్రాండే కాదు చాలా బ్రాండ్స్ ఉన్నాయి. నేను ఈ ఒక్క బ్రాండ్ రివ్యూ మాత్రమే ఇప్పుడు ఇస్తున్నాను, ఇంకా మిగిలిన బ్రాండ్వి కూడా ఇస్తాను. సో ఇది హిట్టా ఫట్టా అని కూడా నేను ఒక వీడియోనైతే పెట్టాను.
సో ఎవరికైనా కావాలంటే షార్ట్ వీడియో అక్కడ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. సో ఇది వచ్చేసి ఇలా మనకి స్ట్రిప్స్ ఉంటాయి. ఈ కవర్ రిమూవ్ చేసేసేయాలి. అండ్ అలాగే అక్కడ మనకి గమ్ అనేది కనిపించదు, కానీ మనము నోస్ని క్లీన్ చేసుకుంటాం కదా, సో క్లీన్ చేసుకున్నప్పుడు అక్కడ కొంచెం వెట్నెస్ ఉంటుంది కదా, సో ఇది అక్కడ స్టిక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మనకి నోస్కి ఏ ఎట్లా కావాలో అలా స్టిక్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేయాలండి. సో వదిలేసి తర్వాత దీన్ని రిమూవ్ చేసేసేయాలి. సో దీన్ని రిమూవ్ చేస్తే ఇలా వస్తుంది. చూసారా, మీకు ఇక్కడ వైట్ హెడ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. వైట్ సెట్ వైట్ హెడ్స్ అయితే రిమూవ్ అయ్యాయి, కానీ బ్లాక్ హెడ్స్ అయితే రిమూవ్ అవ్వలేదు. సో ఇది సో సో సూపర్ ప్రోడక్ట్ అని అయితే చెప్పను. సో వేరే బ్రాండ్వి కూడా ఉన్నాయని చెప్పాను కదా, సో అవి కూడా ఒకసారి ట్రై చేశాక ఇందులో ఏది బెటరో నేను చెప్తాను. అండ్ ఇంకా నోస్ని అయితే ఒకసారి క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఏదైనా మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే అయిపోతుంది. సో ఇది నాకు నచ్చలేదు, సో ఇది ఫట్ అని చెప్పేసేయాలి. సో ఇది నా రివ్యూ. అండ్ ఇక్కడ మీకు కొన్ని శారీస్ చూపించబోతున్నానండి. సో ఇది వచ్చేసి శివం వార్డ్ బోర్డ్ అనేసి వాళ్ళ దగ్గర నుండి అయితే తీసుకున్నాము. వాళ్ళకి చాలా చాలా కలెక్షన్ ఉండింది. ఈ శారీస్ అన్నీ కూడా మనకి విత్ బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్లతో వస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను వాళ్ళ వాట్సాప్ లింక్స్ అయితే కింద ఇస్తాను, మీరు కావాలంటే కామెంట్ చేయండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి శారీస్ అండ్ బ్లౌజెస్ కలిపేసి ఫైవ్ థౌజండ్కి ఇస్తున్నారు. ఇవి వచ్చేసి మనకి కంచి కంచి సిల్క్ శారీస్ అనమాట, లైక్ పట్టు శారీస్. చాలా చాలా బాగున్నాయి. వీటిలో లావెండర్ కలర్ ఇప్పుడు చాలా ఫేమస్ కదా, సో వీటికి విత్ బ్లౌజులు విత్ మగ్గం వర్క్తో సహా వస్తున్నాయండి. మీకు ఏమైనా కావాలి అంటే నేను వాళ్ళ వాట్సాప్ లింక్ ఇస్తాను, లేదు అనుకుంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను వాళ్ళ పిక్స్ అండ్ అలాగే ఇలాంటి వీడియోస్ కూడా నేను మీకు సెండ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఫెస్టివల్ కదా ఇప్పుడు, మీకు యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో పెట్టేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, సో మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోదండి. kushlu telugu vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు చాలా మంచి కలెక్షన్ అయితే మీకు నేను చూపిస్తున్నాను. అండ్ అలాగే మంచి వ్లాగ్స్ కూడా పెట్టబోతున్నాను. Have a nice day. Bye. ఉంటాను.